నేను కూడా ఒక మట్టితో చేయబడినటువంటి వ్యక్తిని అన్నటువంటి మాట మన స్ఫూర్తికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొస్తున్నాడు. గతించిన దినాన్న ఈ సంవత్సరం మరి ఈ స్థానిక సంఘం హెబ్రోను ప్రార్థన మందిరాన్ని మరి కొన్ని సంవత్సరాలు గతించిపోయాయి, కొన్ని సంవత్సరాలు దొల్లిపోయాయి. ప్రారంభించబడినటువంటి మొట్టమొదటి సంవత్సరం నుండి నిన్న మీరు కలిగి ఉన్నటువంటి వార్షికోత్సవ సందర్భం ఎన్నో సంవత్సరం అది? పద్దెనిమిది సంవత్సరాలు. అంటే ఈ సంఘానికి పద్దెనిమిది కిరీటాలు ఉన్నాయి. ఏ కిరీటాలు చెప్పరే? దయా కిరీటాలు. దయా కిరీటం అంటే అది ఎటువంటి అద్భుతమైనటువంటి కిరీటము. చాలా చాలా కిరీటాలు ఉన్నాయి. అయితే జీవితంలో దేవుని బిడ్డలు దాటుకుంటూ వెళుతున్నటువంటి, సంఘము దాటుకుంటూ వెళుతున్నటువంటి, మన పిల్లలు దాటుకుంటూ వెళుతున్నటువంటి.